అవి తెచ్చుకుంటానంటివే కొబ్బరి చెట్లు ఇవి. కొబ్బరి చెట్లు ఇవి.
అనుకో.
ఏందమ్మా?
ఎద్దుల బండి వస్తుందమ్మా.
ఏ నోట్లో ఏది వద్దంట, వదులు, వదలంట, వదులు. వాడికి ఇష్టం లేదంట. పట్టుకో పట్టుకు, ఎద్దుల బండి వస్తుంది.
అదే.
ఏ కొడతా. పడతాడు పడతాడు, దింపు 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 దింపు, సరే దింపు. ఓయ్, ఏందమ్మా? ఫోన్ దానికి వచ్చింది ఇదా.
గొంతు మీద అమ్మకిచ్చిరా.
ఇడదామ్మా ఫోను.
అమ్మకిచ్చిరా.
ఫోన్ ఇటీ.
పడితే. ఓయ్.
ఇడదామ్మా, వాడు తీసుకున్నాడు. పో పో, ఆడికి వెళ్తున్నా. బండి వస్తుంది మాయ్. ఫోన్ పెడతా. అయ్యా.
ఇలా ఇలా కాలేజీ ఇది పట్టుకుంటాడు. పట్టుకుంటాడు. ఓ అమ్మా.
ఈరోజు మా నాన్న పలావు, చికెన్ పకోడీ అయితే తీసుకొచ్చాడు. ఎందుకు తీసుకొచ్చాడు? ఏం స్పెషల్?
ఏమో మరి, నేనేం చెప్పలేదు.
నువ్వు అసలు ఎవరు ఇది తెలియకుండా తీసుకొచ్చాడు చికెన్ పకోడీ.
అనుకోకుండా తెచ్చాడు. మేము బియ్యం కూడా కడిగి పెట్టాము.
కడిగి పెట్టాం బియ్యం కూడా. దాంట్లో అసలు ఉల్లిపాయలు తగాస్తున్నారు కేజీకి. 100కి 6 కేజీలు, 7 కేజీలు.
అవునా?
మొన్న తాత తీసుకున్నారు. ఇది వచ్చేసి రెండు ప్లెయిన్, ఒకటేమో ప్లెయిన్ రైస్ అంట, రెండేమో చికెన్ బిర్యానీ అంట, ఒకటేమో ప్లెయిన్ రైస్.
స్మెల్ బాగుందా?
ఇది మొన్న నాయనమ్మ వాళ్ళు తెచ్చారు చూడు, అది.
అలాగా. ఆయన తెచ్చిన దాంట్లో చికెన్ ఉంది.
ఉంది.
తక్కువ ఉంది.
ఆహా.
అట్లా ఏ బాక నీకు అది అబ్బాయి తెచ్చాడు.
దాంట్లో వేసారు.
మామూలుగా.
ప్లెయిన్ రైస్ ఇది.
ఇది
ఇది చికెన్ బిర్యానీ. మూడు తెచ్చాడు. మాకు ఒకటి ప్లెయిన్ రైస్ అయితేనేమో 70 ఏమో, చికెన్ అయితే 100 అనుకుంటా, 100.
దాంట్లో
దాంట్లోకి షార్వా అయిపోయినట్టుంటుంది.
ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు, షార్వా, మజ్జిగ.
అదే పెరుగు చట్నీ బదులు
<laughs> అది.
దాంట్లో
ఇది స్పెషల్ మా ఇంట్లో ఈరోజు.
చికెన్ పకోడీకి ప్యాకింగ్ చేసి. టేస్ట్ ఎట్లా ఉంది చూడు. భలే ఉందండి, సూపర్గా ఉంది.
బాగుంది.
ఎక్కడ తెచ్చాడు కానీ బాగుంది.
ఇది కూడా టేస్ట్ చేసి తినేటప్పుడు చెప్తాం. ఇదిగో దాంట్లో పోయి. అంతకుముందు షార్వా చిక్క ఇది బాగుండేది, ఇప్పుడు నీళ్ళు నీళ్ళుగా వస్తుంది.
అంత కల్తీ ఇప్పుడు ఏదైనా. ఉప్పు కంటే అధ్వానంగా ఉంది ఇవాళ.
పరోటాలు వేస్తారు చూడు షార్వా.
అది ఇంకా చిక్కగా ఉంటుంది.
అవును.
దీనిలా ఉంది. ఏం పెట్టి చేశారు?
గోంగూర ఇచ్చారు. మాది ఈరోజు గోంగూర కూర.
బాగుంది గోంగూర కదా?
బాగానే ఉంది.
భలే ఉంది కదా?
సర్ప్రైజ్ ఇద్దాంలే అని చెప్పి. స్టాండ్ బయట పెట్టు.
దొంగలు తింటే వాడేం పట్టుకుంటారు?
వాళ్ళ నాన్న.
శ్రీకాంత్ తిన్నాడు.
తిన్నాడు. ఎప్పుడు?
ఇదిగో.
ఇటు ఇచ్చేయమ్మా.
దానికల్లా అనిపించింది.
పెరుగుదేనా? గెంటి తోడి పెరుగుతో. పెరుగు పొద్దున పోసి ఆమె అడిగింది.
ఏంది అడిగేది?
రాయి ఉన్నట్టుంది.
ఇదిగో పట్టుకో.
నేను వాళ్ళ అమ్మ పోయలేదులే.
పోయిపోతే.
ప్లేన్ ఇది. అమ్మమ్మ పెట్టింది ప్లేన్.
మొత్తం కలిపేయి.
అమ్మమ్మ తినదని.
సరే.
చాలు.
ఎవరిది? అయితే
హస్తం ఉందా? ఎందుకు? ఏం తిన్నా?
నేను గెలిచిగడ్డ తిన్నా.
ఎందుకు తిన్నా?
కొబ్బరి నీళ్ళు తాగా.
కొబ్బరి నీళ్ళు తాగుతున్నాను. ఇదిగో.
ఒక ప్యాకెట్ తగ్గుతుంది.
మూడే ఉన్నాయి. ఓ.
అన్నీ వేసుకో. చాలు, అని చెప్పి వేసుకోవాలి.
ఎట్టుంది?
బాగుంది. నాన్న ఇచ్చిన బాగుంది.
నేను తెచ్చింది బాగుంది.
బాగుంది.
యాభై కానీ.
మొన్న అప్పుడు తెచ్చింది బాగోలేదు. ఎప్పుడు తెచ్చా? నువ్వు పొంగల్ పెట్టుకెళ్ళావు చూడు నాగార్జున తల్లికి ఆ రోజు.
నువ్వు వాళ్ళు బాగాలేదు ఆ రోజు.
ఉల్లిపాయలు తగ ఉన్నాయి. ఇటు ఉల్లిపాయలు రేటు తగ్గింది అందుకని.
చిన్న ఉల్లిపాయలు.
నేను చేసేది పలావ్ కాదు, బిర్యానీ.
బాగుంది.
బాగానే ఉంది.
యారు ఇంకా బాగుంది.
యాభై వేసుకోలేదా?
వెంటనే చారు.
యాభై వేసుకోలేదా?
వేసుకున్నా.
బాగుందా? కమ్మగా ఉంది.
జీలకర్ర కూడా భలే రేటు ఉంది.
ఏంటి జీలకర్ర?
జీలకర్ర కూడా కుదిరిన
జీలకర్ర చిన్నుల్లిపాయలు బాగా రేటు ఉన్నాయి. ఉల్లిపాయలు రేటు చూడండి ఉన్నాము.
తెలియకుండా ఉన్నాం.
ఇంకా రేపు పొద్దున్న తీయాలని చూడాలి.
పది వాళ్ళు చేసిన లేదు, ఒకటి తెచ్చుకోకు.
నాన్న చాలా కొత్తన్నంలో కూడా బాగానే ఉన్నట్టుంది.
ఇంకొంటుంది.
ఉల్లిపాయలు.
అయ్యి.
ఇదేం లేదు కదా?
కొంచెం కిటీలు కట్టు.
కిటికీలో కట్టుకుంటా.
బాగుందా?
బాగుంది.
టేస్ట్ తగ్గుతుందా?
కొంచెం వేసుకో.
ఇదిగో నిమ్మకాయ కూడా ఉంది, తినేవాళ్ళు. మిగతాది మిగతా నిమ్మకాయ ఇచ్చారా?
నాకు అది పోతుంది, నువ్వు వద్దినని.
అట్లా దాన్ని అన్నీ వేస్తారు కరివేపాకు. నేను తాగను.
ఉప్పిటి అయిపోయింది అందరికి.
ఏడ పెడతావా?
తిన్నాను.
అట్లా
నీట్గా బాగుందండి. అందుకు అసలు నేను తిని మిగల్చకుండా
బాగుంది.
ఫ్రైడ్ రైస్ ఒకటే ఉంది.
పడుకుంటున్నాడు వాడు, సారిపోయింది.
ఇంకా మంచిది కాపాడు.
నేను కదిలించలేదు కదా, ఎవరు కదిలించలేదు.
ఎప్పుడు కిందకు దిగుదామని. అమ్మో.
నువ్వు కదిలించి బాగా మావాడిని, వాడికి నిద్ర వచ్చింది.
ఏది బాగా.
నీళ్ళు పోయి మా.
నీళ్ళు ఏంటి? ఒకటి పోయి కాదు, అందుకు
పోయి.
రోజు అట్లా వెళ్ళిపోతుంది.
దిగొస్తున్నాడు వాడు.
ఒక్క పెట్టాడు.
ఫోన్ పెట్టేది వద్దు, ఊరుకో, పట్ట ఊరుకుంటుంది.
ఎవడ్రా ఈడు? అబ్బో, మోసం.
చేసిరా. బాయ్ బాయ్ చెప్పండి అందరు.
బాయ్ అండి.
బాగుందా అమ్మ పలావ్? బాగుందా?
బాగుంది పొలం, సూపర్.
గుడ్ నైట్ అండి అందరికి.
నువ్వు చెప్పు.
గుడ్ నైట్ అండి.
గుడ్ నైట్ అండి.
అందరికీ గుడ్ నైట్ అండి. అవన్నీ.